Banakacherla ప్రాజెక్టుపై కాసేపట్లో ఎంపీలతో మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వనున్నారు. ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కు బీఆర్ఎస్ తో పాటు బీజేపీ ఎంపీలు హాజరవ్వాలని నిర్ణయించుకున్నారు. బీఆర్ఎస్ నుంచి ఎంపీలు వద్దిరాజు రవిచంద్ర, దామోదర్ రావు హాజరు కానున్నారు. అటు బీజేపీ నుంచి DK Aruna, Raghunandan Rao power point presentation కు హాజరవనున్నారు. తెలంగాణ ప్రయోజనాలే తమ మొదటి ప్రాధాన్యత అంటున్నారు బీజేపీ ఎంపీలు. అలాగని తాము ఏపీకి వ్యతిరేకం కాదంటున్నారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్
ఎస్, ఏపీ చేపట్టబోతున్న బనకచర్ల ప్రాజెక్టు విషయంలో తెలంగాణలో పొలిటికల్ హీట్ అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అది తెలంగాణకు ఎడారిగా మారే అవకాశం ఉందంటూ కూడా ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల నేపథ్యంలో ఏపీ చేపడుతున్న ఏదైతే బనకచర్ల ప్రాజెక్టు, ముఖ్యంగా గోదావరి నుంచి బనకచర్లకు అంటే కృష్ణా బేసిన్లోకి దాదాపు రెండు వందల టీఎంసీలను లిఫ్ట్ చేయాలని చెప్పేసి ఈ ప్రాజెక్టును తలపెట్టింది. దీనికి సంబంధించి తెలంగాణలో అయితే ఒక పొలిటికల్ వర్షన్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో అసలు ఆ ప్రాజెక్టు విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుంది, దీనివల్ల ఏం జరగబోతుంది అనే దానిపైన కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తరఫున మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వబోతున్నారు. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయం వేదికగా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కు మొత్తం అఖిలపక్షానికి సంబంధించి మొత్తం తెలంగాణలో ఉన్న ఎంపీలందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. దీనికి సంబంధించి బీజేపీ నుంచి కానీ బీఆర్ఎస్కి సంబంధించి కూడా వారు కూడా ఆహ్వానించిన నేపథ్యంలో ఆ రెండు పార్టీలకు సంబంధించిన ఎంపీలు కూడా హాజరవుతామని ప్రకటించారు. ఈ కాసేపటి క్రితమే బీజేపీ నుంచి ఎంపీలు రఘునందన్ రావు, డీకే అరుణ ఇద్దరు హాజరవుతామని కూడా ప్రకటించారు. అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి వద్దిరాజు రవిచంద్ర, దామోదరరావు ఇద్దరు రాజ్యసభ ఎంపీలు వారు ఇద్దరు కూడా హాజరవుతామని కూడా ప్రకటించారు. సో మొత్తం మీద ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బనకచర్ల విషయంలో జరుగుతున్న అంశాలతో పాటు తెలంగాణ సాగునీటి అంశాలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం వర్షం తీసుకుంటుంది, ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఈ ఏడాదిన్నర కాలంగా తీసుకున్న నిర్ణయాలు ఏంటి అనే అంశం పైన కూడా ప్రధానంగా ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ఈ ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒకనొక దశలో ఆయన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా వర్గాలు, అధికార వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద దీనికి సంబంధించి కూడా సీఎంఓ వర్గాలు కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయి డాటాను కూడా తీసుకున్న పరిస్థితి.
Pratap
సో మొత్తం మీద దీనికి సంబంధించి ఏపీకి సంబంధించిన అంశానికి సంబంధించి ముఖ్యంగా గోదావరి నుంచి పోలవరం కుడి కాలువ ద్వారా ఏదైతే పట్టిసీమ ద్వారా గతంలో వాటర్ను అలొకేషన్ తీసుకెళ్తున్నారో దాని నుంచి అదేవిధంగా యాజ్ it గా ప్రకాశం బ్యారేజ్కు ఆ తర్వాత నుంచి వాటిని బనకచర్ల వరకు లిఫ్ట్ చేసే విధానానికి మూడు పద్ధ మూడు విధానాలుగా దాన్ని ప్రాజెక్టు నిర్మాణం చేయాలని చెప్పేసి ఏపీ నిర్ణయించింది. దీనివల్ల తెలంగాణకు ఎలాంటి నష్టం జరుగుతుంది, ముఖ్యంగా ఆ ప్రాజెక్టును ఏ విధంగా అడ్డు అడ్డుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ప్రయ ప్రయత్నాలు ఏంటి అనే అంశాలకు సంబంధించి కూడా ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు ఎంపీలంతా కూడా అటెండ్ అవుతున్నారు కాబట్టి ఎంపీలంతా కూడా కేంద్రం వద్ద వెళ్ళి దీనికి సంబంధించి తెలంగాణ ప్రయోజనాల విషయంలో కొట్లాడాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే తెలంగాణ విషయంలో మొదటి నుంచి కూడా నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక ట్యాగ్ లైన్ తోటి రాష్ట్రం ఏర్పడింది కాబట్టి నీళ్ళ విషయానికి సంబంధించి చాలా సెన్సిటివ్ సెన్సిటివ్ సెంటిమెంట్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే ఒకవైపు కృష్ణా జలాల విషయంలో వివాదం జరుగుతున్న నేపథ్యంలో గోదావరికి సంబంధించి కూడా గోదావరిలో పెద్ద ఎత్తున వాటర్ అలొకేషన్ ఉంటుందని భావించినప్పటికీ గోదావరి వాటర్ విషయానికి సంబంధించి కూడా తెలంగాణ ఏ విధంగా ప్రయత్నం చేస్తుంది, ఏం చేస్తుంది అనే దానిపైన కూడా ఈరోజు సాయంత్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు.
okay right okay thank you Pratap for the updates.